చాలామంది డాక్టర్స్ ROOT CANAL TREATMENT అయిన తర్వాత క్యాప్స్ ఖచ్చితంగా వేయించుకోవాలంటారు. సో అసలు క్యాప్స్ అనేది ఎందుకు వేయించుకోవాలో తెలుసుకుందాం. మనం ఏ పన్నైనా ROOT CANAL చేయించుకున్న తర్వాత క్యాప్ అనేది మ్యాండేటరీగా వేయించుకోవాలంటారు. ఎందుకంటే మన పన్ను లాంగ్ రన్లో నిలవాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఈ క్యాప్ అనేది వేయించుకోవాలి. లేదంటే ROOT CANAL TREATMENT అయిన వెంటనే మనకి పన్ను అనేది బ్రిటిల్ అయిపోతూ ఉంటుంది. అంటే టూత్ స్ట్రక్చర్ అనేది దాని యొక్క బలం తగ్గిపోతూ ఉంటుంది. సో అలా మనకి పంటి బలం తగ్గిపోయినప్పుడు అది ప్రొటెక్ట్ చేసుకోవడానికి దాని మీద క్యాప్స్ అనేవి వేస్తాము. అయితే ఎలాంటి క్యాప్స్ వేయించుకోవడం అనేది బెటర్? ఇప్పుడు మన ఫ్రంట్ టీత్లో మనకి ROOT CANAL TREATMENT అయిన తర్వాత ZIRCONIA CAPS యూజువల్గా డెంటిస్ట్ సజెస్ట్ చేస్తారు. ఎందుకంటే ఫ్రంట్ టీత్లో మనకి జిర్కోనియా అనేది మెటల్ ఫ్రీ ఉండడం వల్ల ఇది న్యాచురల్ టీత్ని మిమిక్ చేస్తుంది. కాబట్టి ఫ్రంట్ టీత్లో అంటే మనం స్మైల్ చేసినప్పుడు న్యాచురల్ లుక్ ఉండడానికి జిర్కోనియా టీత్ అనేది మేము సజెస్ట్ చేస్తాం.